పోల్చాడు?
మారు మనసు అక్కరలేని అక్కరలేని
మారు మనసు అక్కరలేని నీతిమంతులు. ఇప్పుడు తప్పిపోయి దొరికిన ఈ గొర్రెను దేంతో పోల్చాడు?
మారు ముందు
మారు మనసు పొందిన గొర్రె. ఇప్పుడు మారు మనసు పొందని నీతిమంతులు, మారు మనసు పొందిన ఒక నీతిమంతుడు. మారు మనసు లేని నీతిమంతులు ఉన్నారు, మారు మనసు పొందిన నీతిమంతుడు ఉన్నాడు. అది ఒకటే మందలో, ఒకటే గుంపులో, ఒక క్రైస్తవ సమాజములో, సంఘములో రెండు గుంపుల వారు ఉన్నారు. మారు మనసు లేని నీతిమంతులు, మారు మనసు పొంది బాప్తిజాన్ని పొంది రక్షణలో నిలబడి స్థిరపరచబడిన ఒక నీతిమంతుడు ఉన్నాడు. ఈ తొంభై తొమ్మిది మారు మనసు అక్కరలేని నీతిమంతులను బట్టి దేవుడు సంతోషపరచబడట్లేదు. ఈ మారు మనసు పొందిన ఒక నీతిమంతుని బట్టి, మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది బాప్తిజాన్ని పొంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొంది దేవుని వాక్యాన్ని అంగీకరించి తన మనస్సును మార్చుకొని, తన హృదయాన్ని మార్చుకొని, తన తలంపులు మార్చుకొని పరిశుద్ధత వైపు మెట్లు వేసి ఆ ప్రతిష్టతలు నిలబడిన ఈ ఒక్కని బట్టి దేవుడు పరలోకములో సంతోషపరచబడుతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మారు మనసు అక్కర్లేని నీతిమంతులు అంటే ఎవరు? వీరు నీతిమంతులే, కానీ వీరికి ఏం లేదట?
మారు మనసు.
మారు మనసు లేదు. మారు మనసు అంటే మనసు మార్చబడాలి. మందిరానికి వచ్చావు, శరీరం మారితే సరిపోదు, బట్టలు మారితే సరిపోదు, ఆకారాలు మారితే సరిపోదు, నీ మనసు మార్చబడాలి, నీ కుటుంబం మార్చబడాలి. మార్చబడడం అంటే తెలుసండి, ఒకప్పటి అలవాట్లు ఇప్పుడు నీలో ఉండకూడదు, ఒకప్పటి స్వభావము ఇప్పుడు నీలో ఉండకూడదు, ఒకప్పటి ఆలోచనలు ఇప్పుడు నీలో ఉండకూడదు. అవి ఉండవంటే నువ్వు ఎలాంటి వ్యక్తివి?
మారు మనసు.
మారు మనసు లేని నీతిమంతుడివి. నువ్వు చర్చికి వస్తున్నావు, కానుకేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, పాట పాడుతున్నావు, భాషలు మాట్లాడుతున్నావు, వాక్యం వింటున్నావు, కానీ నీలో ఏం లేదు తెలుసా అండి? నీలో స్వభావం మారలేదు, నీ మనస్సు మారలేదు, నీ హృదయం మారలేదు. ఇప్పుడు తొంభై తొమ్మిది నీతిమంతులను బట్టి దేవుడు సంతోషపడడు. ఈ తొంభై తొమ్మిది నీతిమంతుల సంఘం కొరకు దేవుడు రావట్లేదు. ఈ తొంభై తొమ్మిది వంటి వారు కాదు సార్వత్రిక సంఘము. ఈ తొంభై తొమ్మిది మంది కాదండి వధువు సంఘము. ఇదిగో రక్షింపబడినదే దేవుని సంఘం. మారు మనసు పొంది బాప్తిజం పొందిన కుటుంబము కొరకు దేవుడు వస్తున్నాడు.
ఏం మారు మనసు లేదు, బాప్తిజం పొందాడు. ఈ మారు మనసు లేదు, రక్షణ లేదు, దేవుని మందిరానికి వస్తున్నాడు. కానీ రేపు దేవుని రాజ్యానికి ఎత్తబడతాడా? లేదు. ఇక్కడ లోకల్లోనే ఉంటారు. లోకంలోనే క్రైస్తవుడు తప్ప పరలోకములో క్రైస్తవుడుగా ఉండదు. అగ్ని ఆరదు, పురుగు చావదు అని నరకాగ్నిలోకి త్రోసివేయబడే గుంపు ఎవరు తెలుసండి? మారు మనసు అక్కరలేని నీతిమంతులు. బాబా అడుగుచ్చు, ఎవరండి నరకానికి వెళ్ళేది? ఎవరు? మారు మనసు అక్కరలేదు అని నీతిమంతులు. మేము క్రైస్తవులమండి అని చెప్పుకుంటారు కానీ మనసు మరి ఒక మాటలు చెప్పానండి. ఇప్పుడు నేను తొంభై తొమ్మిది నీతిమంతు నేను అనుకోండి, ఇతడు మారు మనసు పొందినది. ఇప్పుడు ఇతడేమి ఇవి ఇతడు మారు మనసు పొంది, ఒకప్పుడు త్రాగుబోతు, ఇప్పుడు త్రాగుని ఏం చేశాడు? విడిచిపెట్టి. ఒకప్పుడు వ్యభిచారి, ఇప్పుడు వ్యభిచారత్వాన్ని విడిచి. ఒకప్పుడు అబద్ధాలు ఆడాడు, ఇప్పుడు అబద్ధాలు లేవు. ఒకప్పుడు మోసం చేశాడు, ఇప్పుడు మోసము లేదు. ఒకప్పుడు లంచగొండి, ఇప్పుడు లంచగొండితనం. ఒకప్పుడు అక్రమ సంబంధాలు, ఇప్పుడు అక్రమ సంబంధాలు. ఒకప్పుడు జగడాలు, ఇప్పుడు లేవు. ఇవన్నిటిని ఏం చేశాడండి? దేవుని కొరకు విడిచిపెట్టాడు, పాతి పెట్టాడు. ఛీ! నిజమైన దేవుడు యేసుక్రీస్తు, నిజమైన దేవుడు రక్షకుడు యేసుక్రీస్తు. ఆయన ద్వారా నాకు పాప పాపక్షమాపణ, ఆయన ద్వారా నాకు పరలోకము, ఆయన నా పాపముల నిమిత్తం అపరాధముల నిమిత్తం నా కొరకు చచ్చిపోయాడు. కనుక నా మనసును మార్చుకొని, నా హృదయాన్ని మార్చుకొని, ఇదిగో నా ఇష్టపూర్వకంగా ఈ పాత జీవితాన్ని వదిలేసి నా దేవుని కొరకు నేను బాప్తిసం పొందుతున్నా, నా దేవుని కొరకు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుతున్నాను, నా దేవుని కొరకు సంఘ సహవాసానికి వస్తున్నాను, నా దేవుని కొరకు కానుకేస్తున్నాను, నా దేవుని రాజ్యంలో చేరుట కొరకే నేను ప్రార్థన చేస్తున్నాను అని దేవుని గురించిన ప్రత్యక్షత కలిగిన వ్యక్తి ఈ ఒక్కడు. ప్రతిష్టత కలిగిన వాడు వీడొక్కడు. ఇతడు నీతిమంతుడే, పైకి తెల్ల బట్టలు వేసుకున్నాడు కానీ లోపలంట నల్ల బట్టలు ఉన్నాయి. పైకి మాత్రము క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నాడు కానీ ఇంట్లో అంతా అపవిత్రమైన కార్యాలు. పేరుకు మాత్రమే సంఘములో ఒక విశ్వాసివి, పేరుకు మాత్రమే సంఘములో ఒక చర్చి మెంబర్గా ఉన్నావు, కానీ నీలో ఉన్నదంతా లోకం. ఎప్పుడండి నువ్వు క్రిస్టియన్ అంటే, మా తాత క్రిస్టియన్ అండి, మా నాయన క్రిస్టియను, వాళ్ళు మారు మనసు పొందారు, రక్షణ పొందారు, నువ్వు పొందావా? లేదు. పేరుకు మాత్రమే క్రైస్తవుడివే, పేరుకు మాత్రమే క్రిస్టియన్టివి, పేరుకు మాత్రమే సంఘానికి బిలీవర్వి, పేరుకు మాత్రమే సంఘములో క్రైస్తవుడికి, పేరుకు మాత్రమే ఒక సమాజములో ఇగో ఈయన క్రైస్తవుడు అంటున్నారే, కానీ నీ హృదయానికి తెలుసు నువ్వు ఎక్కడ తప్పిపోయావు, ఎక్కడ దిగజారిపోయావు, ఎక్కడ వెనకబడిపోయావు, దేవునికి ఏ విషయాలు నాశనపు వైపు నడిపించబడుతున్నావు. హృదయానికి తెలుసు.
మారు మనసు లేని నీతిమంతుడు, మారు మనసు లేని క్రైస్తవుడు, మారు మనసు లేని క్రైస్తవుడు ఇతడు. ఒక మాటలు చెప్పాలంటే ఈ తొంభై తొమ్మిది మంది ఎవరు తెలుసా అండి? ఆపదల మొక్కల కొరకు చర్చికి వచ్చేటోడు. దేని కొరకండి? ఆపదల మొక్కుల కొరకు. ఏదైనా కష్టం వచ్చిందా నాకు ఇంట్లో, ఇప్పుడు చర్చికి వెళ్తే కష్టం తీరుతుంది. ఇప్పుడు పెళ్లి కావాలంటే చర్చికి రావాలి, ఫంక్షన్లు జరగాలంటే చర్చికి రావాలి, ఏదైనా దేవుడు అద్భుతం చేయాలంటే చర్చికి రావాలి, రోగం పోవాలంటే చర్చికి రావాలి, అనారోగ్యత పోవాలంటే చర్చికి రావాలి, కష్టాలు కన్నీళ్లు తీరువా తీర్చబడాలంటే చర్చికి రావాలి. ఇతనికి మారు మనసు లేదు. కష్టాలు తీరుట కొరకే చర్చికి వస్తాడు. ఆపదుంటేనే చర్చి పాస్టరు విశ్వాసులని వెంటబడతాడు. ఈ సరైన మారు మనసు లేని వ్యక్తి. ఇట్టి వారిగా నీవుండొద్దు. దేవునితో మాట్లాడుతున్నాడు సంగమా, నీలో యేసు క్రీస్తు మాత్రమే ప్రత్యక్షపరచబడే ఒక ఉన్నతమైన సమర్పణ కలిగిన వ్యక్తిగా నువ్వు సన్నిధిలో ఉందవగాక. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది.